Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి ఓణీలు పంచల ఫంక్షన్ అనమాట. దానికి సంబంధించి ముందు జరుగుతుంది కదా హల్దీ, అదే మంగళ స్నానం హల్దీ అన్నీ. సో ఆ డెకరేషన్ ఎలా జరుగుతుంది ఏంటి ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఇలాగా వాళ్ళు డెకరేషన్ వాళ్ళైతే ఇంత మాత్రమే చేసి వెళ్ళారు. ఆ వైట్ క్లాత్లు ఆ ఫ్రేమ్కి ఆ పువ్వులు అలా పెట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత ఇదిగోండి ఈ లోటస్ బడ్స్ ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఒక ఫ్రెండ్ తన ప్లాన్ అనమాట. యాక్చువల్గా ఈ డిజైన్ అంతా కూడా ఈ డెకరేషన్ కానీ ఏవైనా తన ప్లాన్ అనమాట. తను అలా బడ్స్ అవి పెట్టించింది ఎక్స్ట్రాగా. అది పెట్టిన తర్వాత ఇదిగోండి మంగళ స్నానం అంటే తెలిసిందే కదా, ఇలాంటి ఇత్తడి పాత్రలు ఇవన్నీ కావాలి కదా, వాటికి డెకరేషన్ వాళ్ళు ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నారు. అంటే మార్నింగ్ వచ్చి చేస్తే మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆ నైట్ బిఫోర్ డే నైట్ చేశారనమాట. ఈ క్లాత్ ఎందుకు కట్ చేస్తున్నారంటే చూపిస్తాను నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను, డెకరేషన్ వచ్చినప్పుడు చెప్తాను. ఈ క్లాత్ కట్ చేసి దానికి కొంచెం బంచెస్ లాగా కట్ చేసి దీనికి ఎక్స్ట్రా లుక్ ఇచ్చారనమాట తను. చూడండి ఇలా రౌండ్గా కట్ చేసుకుని దాన్ని స్టాపిల్ చేశారు. సో ఈ దీనివల్ల మాత్రం చాలా హైలైట్ అయింది ఈ డెకరేషన్. ఇదిగోండి పిల్లలు ఇద్దరు వస్తున్నారు మంగళ స్నానం డెకరేషన్ దగ్గర. ఇదిగోండి ఈ పింక్ క్లా క్లాత్ అన్నాను కదా, ఈ సైడ్లో ఎల్లో కలర్కి పక్కన చూస్తున్నారా, ఈ కర్టన్ ఈ క్లాత్కి ఇలాగా పక్కన స్టాపిల్ చేశారు, దానివల్ల హైలైట్ అయిపోయింది. ఇదిగోండి పాప వైట్ ఫ్రాక్లో చాలా బాగుంది కదా. ఆడి పేరేమో ఉదయ్ సాయి, దీనికేమో ఇదేమో లిఖిత, వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు, వాళ్ళది మా పక్కిల్లు. సో ఇక్కడ పెట్టుకున్నారనమాట, ఇక్కడ కొంచెం స్పేషియస్గా ఉంది కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశారు ప్రోగ్రామ్. ఇక ఆంటీ అంకుల్ ఎక్కడికో వెళ్ళాలి, ఏదో ఫంక్షన్కి హడావుడిగా ఉన్నారు. సో ముందు ఆంటీ అంకుల్ చేత అక్షతలు వేయించారు, ఈ పసుపు అది పూసేసి తర్వాత ఇక మా ఫ్యామిలీ మెంబర్స్, అంటే మా ఫ్యామిలీ అంటే శ్రీనగర్ ఫ్యామిలీ. సో ఇలా ఒకరి తర్వాత ఒకరు వచ్చి శనగపిండి పెట్టి తర్వాత ఆశీర్వదించి తాంబూలాలు తీసుకుంటున్నారు అనమాట. ఇదిగోండి మేము అలా ఒకరి తర్వాత ఒకరు. కానీ ఆ డెకరేషన్ కూడా అయితే అసలు ఎంత బాగుందో. ఫస్ట్ ఆ ఎల్లో కలర్ క్లాత్ కడితే అంత లుక్ రాలేదు, ఈ పింక్ ఫ్లవర్స్ ఎప్పుడైతే పెట్టారో సో అసలు అమేజింగ్ అనమాట, మారిపోయింది లుక్ అంతా. ఇలాగా అటు అక్షతలు వేసే వాళ్ళు వేస్తూ ఉన్నారు, ఇంకా మెహందీ కూడా ఏర్పాటు చేశారనమాట. ఇలా కొంతమంది అక్షతలు వేసి వచ్చిన తర్వాత మెహందీ పెట్టించుకుంటున్నారు, ఎవరు ఖాళీగా ఉంటే అలాగనమాట. ఇదిగోండి మేము చిన్న సెల్ఫీ సెల్ఫీ స్టైల్ ఇలాగా ఫ్రెండ్స్ అందరూ కలిపి ఒక ఫోటో.
ఈ ఫంక్షన్ మాత్రం పిల్లలైతే బీభత్సంగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఈవిడే మెయిన్ జ్యోతి గారు. ఈ డెకరేషన్కి ఈ కాస్ట్యూమ్కి టోటల్ డిజైనర్ ఆవిడ. ఈ డిజైన్ ఇది మొత్తం కూడా తనదే బాధ్యత. ఇదిగోండి పవిత్ర, తెలుసు కదా మీకు మా ఫ్రెండ్. ఆడు చూడండి అస్సలు పైకి తల కూడా ఎత్తట్లేదు ఆ రేయాంశ్ గాడు. చూడరా చూడరా అని ఎన్నిసార్లు పిలిచినా చూడలేదు. సో మన ఫోటో వచ్చేసింది ఫైనల్గా. మనకి ఈ ఫోటో అంటే ఇంపార్టెంట్ కదా. ఇగో లేడీస్ అందరూ అంటే శ్రీనగర్ ఫ్యామిలీలో ఆ టైంలో అందుబాటు ఉన్న వాళ్ళ వరకు ఒక ఫోటో తీసుకున్నాం. తర్వాత స్టిల్స్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ చేతులకు పసుపు రాయించేసి అక్కడ ఉన్న వాళ్ళ వరకు అలా పెట్టించారనమాట ఫోటోగ్రాఫర్స్. ఫొటోస్ అయితే సూపర్గా వచ్చాయి, చాలా బాగుంది. ఇదిగోండి ఒకళ్ళ హైట్ ఒకళ్ళ డౌను అలా ఇలా ఇలా అలా తర్జన భర్జనలాడి చివరికి ఏదో ఒక స్టిల్ అయితే తీసుకున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇలా పెట్టండి చెయ్యి, కిందకి పెట్టండి, పైకి పెట్టండి. సో వాళ్ళు ఏం చెప్తే అది చేయటమే మన బాధ్యత ఆ టైంలో. ఫొటోస్ అయితే మాత్రం చాలా క్లారిటీగా చాలా బాగా వచ్చాయి, కలర్ఫుల్గా. ఇప్పుడు వాటర్ పోస్తున్నారు చూడండి, అసలు ఏకంగా గంగాళాలు బిందెలే ఎత్తేసారు. ఈ పక్క నేను, ఆ పక్క జ్యోతి గారు. సూపర్గా ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం. మొత్తం వాటర్ అసలు గంగాళాలు మొత్తం అన్నీ ఖాళీ అయిపోయాయి అన్నమాట. ఇంకోటి మెహందీ అలా సాగుతూనే ఉంది, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. కానీ నవ్య, దీని పేరు, దీని గురించి ఒకటి చెప్పాలి నేను మీకు. నవ్య అని దీని మెహందీ చాలా బాగా పెడుతుంది. మా పాప ఫంక్షన్ అప్పుడు కూడా తన్ని నేను కాంటాక్ట్ చేసి పెట్టించుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది, సన్నగా డిజైన్. కొంతమంది మెహందీ పెట్టడానికి వస్తే ఇలాగా లావుగా పెట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు, కానీ తిను మాత్రం చాలా బాగా పెడుతుంది. నాకు బాగా నచ్చింది తను. ఇదిగోండి ఫైనల్గా ఆ పిల్లలు మామూలుగా ఆడుకోలేదు, వాటర్ తోటి రచ్చ రచ్చ చేశారు. ఈ మెహందీ పెట్టుకున్న చేతులతోటి ఇలాగా ఒక ఫోటో దిగా అనమాట. అందరూ కాదు, కొంతమంది ఆ టైంకి ఎంతమంది అవైలబుల్ ఉన్నారో అలా అంతవరకే దిగాము. ఫంక్షన్ మాత్రం బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫంక్షన్ కూడా చాలా బాగా అయిపోయింది. ఇప్పుడు స్నానాలు, నీళ్ళు పో నీళ్లు కొట్టారు కదా, మంగళ స్నానాలు చేయించారు కదా, తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారనమాట. ఇదిగోండి ఈ అవుట్ఫిట్తో వచ్చారు పిల్లలు ఇద్దరు కూడా, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళు అరుణ నాగేశ్వరరావు. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు ఏం చే మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు తాంబూలం ఇస్తున్నారు అనమాట. అంటే వాళ్ళంద కొంతమంది ఏంటంటే అంతసేపు ఉండలేరు కదా. ఓ వచ్చారండి బెస్ట్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఉదయ్ సాయి కార్తిక్, వరుణ్ కార్తికేయ మర్చిపోయా. ఇదిగోండి వాడు వీడి చాలా బెస్ట్ ఫ్రెండ్. సో మళ్ళీ నా ఫ్రెండ్ నేను వీళ్ళతో దిగాం అనమాట. అంటే మంగళ మంగళ స్నానం తర్వాత అనమాట. సో ఇగో తాంబూలాలు ఇవ్వడం.
అవుట్ఫిట్ కానీ ఆ జ్యువెలరీ కానీ చాలా బాగుంది. ఇదిగోండి, ఈ ఫంక్షన్ కోసం పాపం వాళ్ళు ముందు రోజు బయలుదేరి వచ్చారు ఆ టైంకి కరెక్ట్గా. ఇదిగోండి ఆంటీ, దుర్గా ఆంటీ చాలా పెద్ద ఆవిడ పాపం, వీళ్ళని ఆశీర్వదించడానికి వచ్చారు. అంటే వెట్ అయిపోయింది కదా, మొత్తం వాష్ చేశారు, కింద కార్పెట్ వేయడానికి వెట్గా ఉందని చెప్పేసి ఇంకా వేయలేదు, ఇంకా అలాగా అయిపోయింది అనమాట. చాలామంది వెళ్ళిపోయారు, స్నానం చేసి వచ్చేంత వరకు ఉండలేదు, మేము అక్కడ ఉన్న వాళ్ళ వరకు ఇచ్చారనమాట. ఇదిగోండి ఒక పేరు. ఫంక్షన్ అయితే చాలా బాగా అంత కలర్ఫుల్గా ఉందన్నమాట, ఎల్లో పింక్. ఇదిగోండి జ్యోతి గారు వచ్చేసారు. జ్యోతి గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ మదరు. ఈ ప్రోగ్రామ్ అంతటికి తనే అసలు ముందుండి నడిపించింది అనమాట. డిజైనర్, కాస్ట్యూమ్ డిజైనర్ ఏంటి, ఈవెంట్ మేనేజ్మెంట్ పెట్టుకోవచ్చు తను, అంత బాగా చేశారు. ఇంకా ముందు ముందు వీడియోస్ వస్తాయి చూడండి, తన డిజైన్లో చాలా బాగుంటాయి. తను బాగా డిజైన్ చేస్తారు కాస్ట్యూమ్స్ అయితే. ఇదిగోండి ఇలా ఫ్రెండ్స్ కొంతమంది. అసలు అవుట్ఫిట్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో పిల్లలకి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ వెనక డెకరేషన్ కానీ వాళ్ళు వేసుకున్న అవుట్ఫిట్, జ్యువెలరీ, అసలు అందరూ సూపర్ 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 అంటున్నారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ తిప్పుతున్నారు. ఇదిగోండి అంకులు ఆశీర్వదిస్తున్నారు పిల్లల్ని, లక్ష్మీనారాయణ అంకులు. చాలా బాగుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.